దేశం వికసిత్ భారత్గా మారాలంటే రైతులు ఆర్థికంగా, సాంకేతికంగా ముందుండాలని స్టేట్ బ్యాంక్ హైదరాబాద్ ప్రాంతీయ మేనేజర్ సాహెబ్ సిరాజ్ భాష పేర్కొన్నారు. జాతీయ రైతు దినోత్సవాన్ని పురస్కరించుకుని దూరదర్శన్తో మాట్లాడుతూ వ్యవసాయం కేవలం వృత్తి మాత్రమే కాదని జీవన విధానంగా చూడాలని తెలిపారు. తమ ప్రాంతీయ బ్యాంకు పరిధిలో పదిహేను వేలకు పైగా రూరల్, సెమీ అర్బన్ శాఖలు నిర్వహిస్తున్నామని చెప్పారు.
సో మన రైతులను సన్మానించడానికి ఎస్బీఐ డిసెంబర్ ఎనిమిది నుంచి డిసెంబర్ ఇరవై మూడు వరకు పదహైదు రోజుల అన్నదాత ఉత్సవం జరుపుకుంటోంది. ఆ, మేము ఫిఫ్టీన్ థౌజండ్ కంటే ఎక్కువ రూరల్, సెమీ అర్బన్ బ్రాంచెస్ ఆ, వీటిని నిర్వహిస్తున్నామండి, ఆ, ఈ ఆ, అన్నదాత కార్యక్రమాన్ని. ఆ, సో ప్రభుత్వ ప్రాయోజిత ప- పథకాలు మరియు Agri Infra Fund, P M F M E, P M Kusum, Agri and Food Enterprise Loans, Kisan Samriddhi Rin మొదలైన బ్యాంకు కీలక వ్యవసాయ ఆస్తి ఉత్పత్తులపై అవగా అవగాహన కార్యక్రమాలు మరియు వర్క్షాపులు దృష్టి సాధించే గ్రామ చౌపల్స్ రూపంలో అవుట్ రీచ్ కార్యక్రమాలు ఉన్నాయండి.